Hey hi friends, this is Sridevi. Welcome back to our channel All in One Creation Family, and please support for more videos and click the bell icon and share, like and subscribe my channel. Thank you friends.
Hey hi friends, నేను ఈరోజు మీకు ఒక చిన్న చిట్కా చెప్తామని మీ ముందుకి వచ్చాను ఇలా. సో ఏంటంటే first vitamin D vitamin D లోపాలు ప్రతి ఇంట్లో థర్టీ ఫార్టీ ఇయర్స్ వచ్చాయంటే స్టార్ట్ అవు స్టార్ట్ అయిపోతుంది. సో విటమిన్ డి చాలా ఫాస్ట్గా ఇంక్రీజ్ అవ్వాలంటే తినవలసిన ఫుడ్ ఐటమ్స్ ఏంటో చూద్దాం. సో ఫస్ట్ మనము ఆవు జున్ను ఆవు జున్ను కనుక మంత్లీ టూ టైమ్స్ తిన్నట్లుగా అవుతే విటమిన్ డి చాలా ఫాస్ట్గా ఇంక్రీజ్ అవుతుంది. అండ్ పుట్టగొడుగులు పుట్టగొడుగులు కూడా చాలా ఫాస్ట్గా విటమిన్ డి ఇంక్రీజ్ అవుతుంది. అండ్ దీంతో పాటు స్వీట్ కార్న్, పాలు, ఆలు, బనానా అండ్ వీటితో పాటు daily morning nine thirty to one o'clock only winter and rain సీజన్లో ఈ టైంలో కనుక ఎండలో నిల్చున్నట్లయితే విటమిన్ డి పుష్కలంగా లభిస్తుంది. సో ఈ ఫుడ్స్ ఫుడ్ ఐటమ్స్తో పాటు ఎండలో కనుక డైలీ నిల్చున్నట్లయితే విటమిన్ డి మనకు పుష్కలంగా లభిస్తుంది. అండ్ టాబ్లెట్స్ అవసరం కూడా ఇంకా మనకు ఉండదు. So thank you friends.